Hi everyone, welcome to Swarna traditional life. ఇవాళ స్పెషల్ ఏంటంటే అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్స్ బఠాణీ చాట్. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండేలా మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చో తెలుసుకుందామా? ముందుగా రెండు మీడియం సైజ్ బంగాళదుంపలు కట్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి మనకి five to ten minutes time పడుతుంది. ఇవి ఉడికించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉడికించుకోవాలి. తర్వాత ఒక కప్పు బఠానీ తీసుకుని తగినంత వాటర్ వేసుకుని సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇవి మనకి సూపర్ మార్కెట్లో అలా దొరుకుతూ ఉంటాయి. ఇవి నానిన తర్వాత ఉడికించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి five to ten minutes time పడుతుంది. ఇవి మెత్తగా ఉడకాలి. ఈ ఉడికిన బఠానీలు సగం తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. batani chaat తయారు చేసుకునే విధానం: ముందుగా కడాయిని పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని మీడియం సైజులో ఉన్న ఆనియన్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని తీసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన ఒక టమాటాని తీసుకోవాలి. ఇవన్నీ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపలను వేసుకోవాలి. ముందుగా ఉడికించుకున్న బఠానీలు సగం ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకుని మ్యాష్ చేసుకోవాలి. బంగాళదుంప, బఠానీ, ఆనియన్స్ అవన్నీ కలిసేటట్టు బాగా మ్యాష్ చేసుకుని మెత్తగా తయారు చేసుకోవాలి. బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అందులోనే చిన్న టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత చిన్న టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అందులోనే చిన్న టేబుల్ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకుని అందులోనే చిన్న టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ముందుగా మనం మిక్సీ చేసుకున్న బఠానీ పౌడర్ని వేసుకోవాలి.
ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇవి ఉడికించుకోవడానికి సరిపడినంత వాటర్ తీసుకుని టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ batani chaat ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం నిమ్మకాయని పిండుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే batani chaat తయారైపోయింది. ఈ batani chaat వేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది. అది కుదరలేనప్పుడు మళ్ళీ ఒకసారి వేడి చేసుకుని, వేడి చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ సాల్ట్ వేసుకుని వేడి చేసుకుంటే సరిపోతుంది. ఈ బఠానీ చాట్ని సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కొద్దిగా, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుని వేడివేడిగా తింటూ ఉంటే మనకి batani chaat ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you thank you for watching.